హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. కార్తీక మాసంలో ఒక రోజులో కొన్ని పుణ్యక్షేత్రాలు అయితే మేము దర్శించుకున్నాం కదండి. ముందుగా దక్షిణ కాశీగా పేరుగాంచిన కుండలేశ్వరాన్ని దర్శనం చేసుకున్నాం. ఆ తర్వాత పెళ్ళిళ్ళ దేవుడైన వీరేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకున్నాం. ఈ రెండు క్షేత్రాలు నేను ఆల్రెడీ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఇప్పటి వరకు చూడని వాళ్ళైతే తప్పకుండా చూడండి. మురుమళ్ళలో వీరేశ్వర స్వామి వారి దర్శనం అయిపోయిన తర్వాత మేమంతా మళ్ళీ అయితే మరొక పుణ్యక్షేత్రానికి పయనమయ్యాం. ఈ పుణ్యక్షేత్రమే ద్రాక్షారామం. ద్రాక్షారామంకి సంబంధించిన విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో మీకోసం. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి, వీడియోని షేర్ చేయండి. ద్రాక్షారామం వెళ్ళాలంటే కాకినాడ నుంచి కానీ, సామర్లకోట నుంచి కానీ, రాజమండ్రి నుంచి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఇక్కడికి వెళ్ళాలంటే ఆటో, బస్ ఫెసిలిటీస్ అయితే చాలా బాగుంటాయి. పంచారామ క్షేత్రాల్లో ఒకటి ఈ ద్రాక్షారామం. దక్ష ప్రజాపతి పరిపాలించాడు కాబట్టి ఈ ఊరిని ద్రాక్షారామంగా పేరు వచ్చిందని చెప్పి మనకి పురాణ ఇతిహాసాల ద్వారా అయితే తెలుస్తుంది. ఇక్కడ స్థల పురాణం కనుక మనం చూసుకున్నట్లయితే అండి, దక్ష ప్రజాపతి దక్ష యజ్ఞం చేస్తూ ఉంటాడు. తన కుమార్తె అయిన సచీదేవిని కానీ ఈశ్వరుని కానీ ఈ హోమానికి పిలవలేదంట. కానీ తన పుట్టింటి వారే కదా, తను పిలవకపోతే మాత్రం వెళ్ళకూడదా అని చెప్పి సచీదేవి అయితే శంకరుడు వద్దని వారిస్తున్నా కూడా ఆ యాగానికి వెళ్ళడం జరిగితే పుట్టింటి వారు ఎవ్వరూ కూడా తనని సరిగ్గా పట్టించుకోవడం అవమానకరంగా భావించి ఈ విషయాలన్నీ తన భర్తతో ఎలా చెప్పాలో తెలియక దక్షుడు చేస్తున్న ఆ హోమంలోనే పడి తను ఆహుతవుతుంది. అలా అమ్మవారు ఆహుతైన వెంటనే శివుడు అక్కడికి కోపోద్రుతుడై వచ్చి వీరభద్రుడిగా ఆవిర్భవించి దక్ష ప్రజాపతి తల నరికేయడం జరుగుతుంది. ఆహుతైపోయిన అమ్మవారిని భుజంపై వేసుకుని శివుడు రుద్రతాండవం చేస్తూ ఉంటే ఆ తాండవాన్ని భరించలేక భూదేవి విష్ణుమూర్తితో మొరపెట్టుకుంటే విష్ణుమూర్తి శివయ్య భుజంపై ఉన్న అమ్మవారిని ఖండఖండాలుగా చేస్తే అవే 18 ఖండాలుగా అయినాయి అంటండి. ఆ 18 ఖండాలు 18 చోట్ల పడితే అష్టాదశ శక్తిపీఠాలుగా వెలిసాయట. ఇక్కడ 12వ భాగమైన అమ్మవారి నాభిభాగం పడి అమ్మవారు మాణిక్యాంబగా వెలిసారట. పంచారామ క్షేత్రాల్లో ఒకటి, త్రిలింగ క్షేత్రాల్లో ఒకటి, అష్టాదశ శక్తి పీఠాల్లో కూడా ఒకటి ఈ ద్రాక్షారామం. ఇప్పుడు ఈ చెప్పిన వృత్తాంతం అంతా కూడా ఇక్కడే జరిగిందని చెప్పి మనకైతే పురాణ ఇతిహాసాల్లో చెప్పబడిందని ఇక్కడ పండితులైతే చెప్తూ ఉంటారండి. అలాగే ఈ క్షేత్రాన్ని వ్యాస మహర్షి సందర్శించుకున్నారట, అందుకని వ్యాసకాశీ అని, అలాగే కాశీకి దక్షిణ వైపుగా ఉంటుందని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తూ ఉంటారంటండి. కాశీలో మరణిస్తే ముక్తి పొందుతూ ఉంటారు. కానీ ద్రాక్షారామేశ్వరుణ్ణి దర్శనం చేసుకుంటే భక్తి ముక్తి రెండూ కలుగుతాయని భీమఖండంలో వ్యాస మహర్షి రాసినట్టు మనకి పురాణాలు అయితే చెప్తూ ఉంటాయండి. 3 యుగాలుగా ఈ లింగ ఉద్భవం ఉందని చెప్పి మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది. త్రేతాయుగంలో రాములు వారు, ద్వాపర యుగంలో కృష్ణుడు కూడా ఈ ఆలయాన్ని దర్శనం చేసుకున్నట్టు పురాణాలలో ఉంటుంది. పంచారామ క్షేత్రాలన్నింటిలో కూడా స్ఫటిక శుద్ధ శివలింగాలు అయితే ఉంటాయి. అలాగే ద్రాక్షారామంలో కూడా శివలింగం స్ఫటికలింగం. పంచారామ క్షేత్రాలు ఎలా ఏర్పడినాయి అంటే తారకరాసురుడు అనే రాక్షసుడిని కుమారస్వామి సంహరించినప్పుడు అతని మెడలో ఉన్న లింగం 5 భాగాలుగా ఖండించబడుతుంది. ఈ 5 భాగాలు 5 చోట్ల పంచారామాలుగా వెలిసినాయి. ద్రాక్షారామం, సామర్లకోట, అమరావతి, భీమవరం, పాలకొల్లులో ఈ పంచారామ క్షేత్రాలు అయితే ఉన్నాయి. ద్రాక్షారామంలో స్వామివారిని సూర్య ప్రతిష్ఠ చేశారని చెప్పి మనకి పురాణాల ద్వారా తెలుస్తాయి. ద్రాక్షారామంలో ఉన్న శివలింగం అంత అంతకు పెరుగుతూ ఉంటే సూర్యదేవుడు వచ్చి అభిషేకం చేయడం వల్ల ఆ లింగం అక్కడితో ఆగిందని చెప్పి మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ ద్రాక్షారామ క్షేత్రంలో మాణిక్యాంబ సహిత శ్రీ భీమేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుంటే సర్వజనులకు సకల శుభాలు చేకూరుతాయని, అలాగే కోరికలు నెరవేరుతాయని చెప్పి భక్తుల నమ్మిక. ఈ గుడంతా కూడా మనం చూసినట్లయితే తూర్పు చాళుక్యుల కాలంలో అయితే చాళుక్య భీముడు ఈ గుడిని నిర్మించాడని చెప్పి మనకి పురాణాల ద్వారా తెలుస్తాయి. అలాగే ఇక్కడ స్వామివారిని భీమేశ్వర స్వామి అని పిలుస్తూ ఉంటారు. 2 అంతస్తుల్లో ఇక్కడ శివలింగం ఉంటుంది. గుడంతా కూడా 2 అంతస్తుల్లో రాతి కట్టడంతో చాలా అంటే చాలా మనోహరంగా ఉంటుంది. అలాగే గుడంతా కూడా మనం చూసినట్టయితే గుడి చాలా చాలా అందంగా చాలా పురాతన కాలంలో కట్టినట్టు మనకి వెంటనే అర్థమవుతుంది. మేమంతా దర్శనానికి వెళ్ళేసరికి ఇంచుమించుగా 11 అలా అయిందండి. 11:30 కల్లా మనకి గుడి క్లోజ్ అయిపోతుంది. అంటే స్వామివారి దర్శనం ఆపేస్తారు. అందుకని చెప్పి ముందుగా వెళ్తే మంచిదని మేమంతా కూడా కొంచెం ముందుగానే వెళ్ళాము. ఇక్కడ మనకి దర్శనానికి ఉచిత దర్శనం, అలాగే 50 రూపాయల టికెట్టు, 100 రూపాయల టికెట్టు ఉంటాయి. గుడి అంతా కూడా మూడు వైపులా మూడు దర్శనానికి వెళ్ళడానికి మనకి ఎక్కడికక్కడ ఏర్పాట్లు చేశారు. కార్తీక మాసం అవడం వల్ల అయితే చాలా చాలా ఎక్కువ ఫ్లోటింగ్ ఉంది. ఇప్పుడు మీరు రాతి మీద చూస్తున్న ఈ లిపి అయితే కొన్ని చారిత్రక ఆధారాల ప్రకారం కొన్ని కొన్ని చోట్ల తెలుగు, కొన్ని చోట్ల సంస్కృతం, తెలుగు, అలాగే దేవనాగరి లిపిలో కూడా రాసి ఉన్నాయని చెప్పి అయితే మనకి తెలుస్తుందండి. ఇంతకీ ఇవన్నీ ఏంటంటే పూర్వకాలం రాజులు తమ గురించి తెలియజేయడానికి కొన్ని శాసనాలు వేయించేవారు. అలాగా కొంతమంది రాజులు తమకు సంబంధించిన విశేషాలన్నీ కూడా ఇక్కడ గోడలపై ఇలాగా రాశారని చెప్పి అయితే మనకి చారిత్రక ఆధారాలు తెలుపుతూ ఉంటాయండి. అంటే తాళపత్ర గ్రంథాల్లో కనుక రాస్తే అవి పాడవుతాయి కనుక ఇలా గోడల మీద రాస్తే ఎప్పటికీ నిలిచిపోతాయని రాజులైతే అప్పటి విషయాలన్నిటి కూడా ఇలా శిలాశాసనాల రూపంలో గోడపై రాయించారు. గుడంతా కూడా చూడడానికి మనకి తెలుస్తుంది. ఇక్కడైతే పాత గుడి అని చెప్పి ఇక్కడ చెట్టు కింద నాగబంధాలు ప్రతిష్ఠ చేశారు కదండి. ఇలా నాగబంధాలు ప్రతిష్ఠ చేస్తే పెళ్లి కాని వారికి పెళ్ళి అవుతుందని, నాగదోషాలు పోతాయి, పిల్లలు పుడతారని భక్తులు నమ్మిన వారంతా కూడా ఇక్కడ ప్రత్యేకమైన పూజలు చేసి ఇలా నాగశిలల్ని ప్రతిష్ఠిస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారి కాలభైరవుని గుడి అన్నీ కూడా ఉన్నాయండి. నిత్యాన్నదాన పథకం అయితే ఇక్కడ ఉంది ద్రాక్షారామంలో. ఇదివరకు లోపల మండపంలో ఉండేది. ఇప్పుడు మనకి గుడి బయట నుంచి, గోపురం నుంచి బయటకు వస్తే ఒక మండపం ఉంది. అక్కడైతే నిత్యాన్నదాన కార్యక్రమంలో భోజనాలు అయితే మనకి పెట్టడం జరుగుతుంది. గుడి అయితే మధ్యాహ్నం 11:30 కల్లా క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ సాయంత్రం 4ంటికి ఓపెన్ చేస్తారు. ఇదిగోండి అష్టభైరవులు. ఇక్కడ అష్టభైరవులు గుడి, అలాగే కాలభైరవుని గుడి అనమాట. ఇక్కడ వరుసగా అన్ని దర్శనం చేసుకున్న తర్వాత మీరు ఒకసారి గుడి మొత్తం చూసినట్టయితే చాలా చాలా విశాలంగా ఉంటుంది గుడి మొత్తం కూడా. లోపల రాతి మండపం అది కూడా చాలా బాగుంటుందండి. అలా గుడి చుట్టూ కూడా ప్రాకారం నిర్మించబడి ఉంటుంది. అలాగే నాలుగు వైపులా నాలుగు గోపురాలతో గుడి అంతా కూడా చాలా విశాలంగా ఉంటుంది. మనకి గుడి చూడగానే అనిపిస్తుంది చాలా పెద్ద గుడి అని. ఇప్పుడు ఒక అటువైపు ఒక మండపం కనిపిస్తుంది కదండి. ఇదో వరకు అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం ఆ మండపంలోనైతే జరిగేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ మండపంలోంచి మనకు బయటికి వెళ్ళిన తర్వాత స్పెషల్గా మళ్ళీ ఇంకొక బిల్డింగ్ అయితే కట్టారు. ప్రజెంట్ అయితే ఆ బిల్డింగ్లోనే మొత్తం అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుందండి. మేము వెళ్ళిన రోజు కార్తీక మాసంలో వెళ్ళాం కాబట్టి అసలు ఆ అన్నదాన కార్యక్రమం జరిగే చోట చాలామంది ఎక్కువగా జనం ఉన్నారు. కాబట్టి మేమైతే ఆ రోజు అక్కడ తినలేదు, బయటకు వెళ్ళి తినేద్దామని చెప్పి మొత్తం అందరూ కూడా వచ్చేసాము. ఇదండి ద్రాక్షారామంకి సంబంధించిన చరిత్ర, అక్కడ వీడియో. నెక్స్ట్ వీడియోలో మీకోసం నేనైతే కోటిపల్లి పుణ్యక్షేత్రాన్ని అయితే పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో ఎలాగనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పటి వరకు కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. ద్రాక్షారామం గుడి చుట్టూ షాపింగ్ అది కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడైతే కొన్ని కొన్ని బొమ్మలు అవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అన్ని దుకాణాలు అంటే ఎక్కడైనా తీర్థంలో ఈ జీళ్ళు, ఖర్జూరం ఇవన్నీ కామనే. ఇక్కడైతే నాకు బాగా నచ్చినవి ఏంటంటే చిన్న చిన్న ఏటి కుప్పాక బొమ్మలు ఉంటాయి కదండి, అవి కూడా ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగా అనిపించినాయి. అలాంటి ఎవరన్నా తీసుకోవాలన్నా కూడా ఇక్కడ గుడి బయట ఆ షాపింగ్ అంతా ఉంటుంది. గుడి బయట నుంచి కూడా మొత్తం అంతా చాలా విశాలంగా అందంగా కనిపిస్తుంది కదండి. ఇదిగో నేను చెప్పాను కదా ఏటి కొప్పాక బొమ్మలు అని చెప్పి, అవైతే ఇవే అన్నమాట. ఇవి కూడా ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ దీపారాధనకి దీపారాధన కుందులు, నెక్స్ట్ ఆ ఒత్తులు అవన్నీ కూడా మనకి ఏవి కావాలితే అవి అమ్ముతూ ఉంటారు. అవి అయితే తీసుకోవచ్చు. మేమంతా కూడా మా బస్సు ఇక్కడ రావడానికి టైం పట్టిందని వెయిట్ చేస్తున్నామండి. అలా అందరూ కూడా ఒక చీరల షాప్ దగ్గర అయితే కూర్చున్నారు అనమాట. ఇదిగోండి ఇవన్నీ చీరలు ఎలా ఉన్నాయి ఏంటో కూడా ఒకసారి చూసేస్తున్నారు. మా బస్సు వచ్చింది. మా బస్సు స్టార్ట్ అయ్యి ద్రాక్షారామం నుంచి కోటిపల్లి వైపు మేమంతా అయితే పయనమయ్యాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.